కర్నూలులో ముస్లిం లా బోర్డు ఆధ్వర్యంలో, మైనార్టీ పెద్దల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ జరగడం జరిగింది. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా మద్దతు ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో ఒక అడుగు ముందుకేసి పార్లమెంట్లో ఈ బిల్లును అగనెస్ట్ చేయడం, మా ఎంపీలు అగనెస్ట్ చేయడం జరిగింది. రాజ్యసభలో మా ఎంపీలు అగనెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో కూడా ఈ బిల్లుకు అగనెస్ట్గా బిల్లు వేయడం జరిగింది. కాబట్టి ఈ బిల్లు కంప్లీట్గా ముస్లింల హక్కులను కాలరాసే విధంగా ఉంది. ఈ బిల్లులో ముఖ్యంగా ముస్లింయేతరులను వక్ఫ్ బోర్డులో చేర్చడం ఒకటి, ఏదైతే ముస్లిం ఆస్తుల మీద ఉన్నటువంటి హక్కులు కలెక్టర్ చేతుల్లో పెట్టి అవి ముస్లిం ఆస్తులా కాదా అని చెప్పడానికి, వక్ఫ్ బోర్డు ఆస్తా కాదా అని చెప్పడానికి కలెక్టర్ హక్కులు ఇస్తే రేపొద్దున ఎమ్మెల్యేలు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి మినిస్టర్లతో చెప్పించి ఆ వక్ఫ్ బోర్డు ల్యాండ్లన్నీ కొట్టేయడానికి ఈ ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఈరోజు 9 లక్షల ఎకరాలు వక్ఫ్ బోర్డు ల్యాండ్ ఉందని ఇండియాలో తేలితే మోడీ గారి కన్ను ఆ ల్యాండ్ మీద పడింది. ఆ ల్యాండ్ను ఆదానికి అలాగే అంబానీకి ఇప్పించుకునే కుట్రలో భాగంగా ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ బిల్లు తీసుకొని వచ్చినాడు. దీనికి మొత్తం ముస్లిం సమాజం అంతా కూడా అగనెస్ట్ అయింది. ఆ ల్యాండ్ అంతా కూడా ఎవరిది కాదు, అది అల్లా కా జమీన్ హై, वो अल्लाह का जमीन वो अंबानी की देने के, वो अदानी की देने के उन्होंने बिल लेके आए। उसके वास्ते वो हमारा वाईएसआर कांग्रेस पार्टी पूरा उनका साथ है, आखिरी तक उनका साथ रहते, ये बिल वापस लेने तक फाइट करते।